Breaking news. మహిళల న్యూడ్ వీడియోలను చిత్రీకరించారనే ఆరోపణలతో నలుగురు యువకులను చితక్కొట్టిన ఘటన విశాఖ ద్వారకా పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికంగా ఉండే ఓ బాయ్స్ హాస్టల్ లాడ్జ్ పక్కనే ఉండటంతో హాస్టల్లో నుంచి లాడ్జ్ బాత్రూంలోకి ఫోన్లతో వీడియోలు తీశారని యువతులు ఆరోపించారు. నాలుగు రోజుల నుంచి తన వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ మరో మహిళ యువకులపై దాడి చేసింది. యువకులకు దేహశుద్ధి అనంతరం పోలీసులకు అప్పగించారు. నలుగురు యువకుల సెల్ ఫోన్స్ తీసుకున్న పోలీసులు పరిశీలిస్తున్నారు. మహిళల న్యూడ్ వీడియోలను చిత్రీకరించారనే ఆరోపణలతో నలుగురు యువకులను చితక్కొట్టిన ఘటన విశాఖ ద్వారకా పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికంగా ఉండే ఓ బాయ్స్ హాస్టల్ లాడ్జ్ పక్కనే ఉండటంతో హాస్టల్లో నుంచి లాడ్జ్ బాత్రూంలోకి ఫోన్లతో వీడియోలు తీశారని యువతులు ఆరోపించారు. నాలుగు రోజుల నుంచి తన వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ మరో మహిళ యువకులపై దాడి చేసింది. యువకులకు దేహశుద్ధి అనంతరం పోలీసులకు అప్పగించారు. నలుగురు యువకుల సెల్ ఫోన్లు తీసుకున్న పోలీసులు పరిశీలిస్తున్నారు.